Hi friends, welcome to Deepika Telugu Ruchulu. Fish fry ఎప్పుడు చేసినా ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా చేప ముక్క విరగకుండా రుచిగా రావాలంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. తక్కువ నూనెతో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఈ fish fry రెసిపీని చూపిస్తున్నాను.
సింపుల్ అండ్ టేస్టీగా ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. fish fry కోసం చేప తల తోక భాగం తీసేసి నడుం భాగం ముక్కలను మాత్రమే తీసుకోవాలి. చేప ముక్క నీసు వాసన రాకుండా ఉండటం కోసం ఉప్పు పసుపు వేసి 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. fry కోసం చేప ముక్కలకి మసాలా పట్టించడానికి 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కారం, 1 teaspoon fish masala, half teaspoon oil వేసుకుని మసాలాని బాగా కలుపుకోవాలి. మసాలా పేస్ట్ని చేప ముక్కలకి బాగా పట్టించాలి. నేను తీసుకున్న మసాలా క్వాంటిటీకి 10 మీడియం సైజ్ చేప ముక్కల్ని తీసుకుంటే సరిపోతుంది. చేప ముక్కలకి మసాలా బాగా పట్టించిన తర్వాత కనీసం 1 అవర్ అయినా మ్యాగ్నేట్ చేయాలి. చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసి fry చేయడం వల్ల చేప ముక్క చాలా రుచిగా ఉంటుంది. గంట తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ప్యాన్లో ఉన్న స్పేస్ని బట్టి చేప ముక్కల్ని fry చేసుకోవాలి. ఒకటేసారి మొత్తాన్ని వేసి fry చేయడం వల్ల చేప ముక్క విరిగిపోతుంది. ఇప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు చేప ముక్కని వేగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ముక్క విరగకుండా చేప ముక్కని జాగ్రత్తగా తిప్పాలి. ఇప్పుడు మరో 5 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేప ముక్కని fry చేసుకుంటే సరిపోతుంది. చేప ముక్కల్ని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా fry చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ప్యాన్లో ఉన్న ఆయిల్ సరిపోదు అనుకుంటే మరో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మిగిలిన చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేప ముక్క విరగకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ రెండు వైపులా fry చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను చెప్పిన ఈ పద్ధతిలో fish fry చేశారంటే అన్నం పక్కన పెట్టి మరీ చేప ముక్క మాత్రమే తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ ఫిష్ ఫ్రైని అతి తక్కువ సమయంలోనే సింపుల్ అండ్ టేస్టీగా బ్యాచిలర్స్ కూడా చేయవచ్చు. వీడియోస్ని చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.